చూడండి, మా అబ్బాయి వాళ్ళ అక్కకి తనే గోరింటాకు పెడతాడంట. చిన్నప్పుడు కూడా తనే పెట్టాడండి. వాళ్ళ అక్కని ఇప్పుడన్నా స్టూల్ మీద నేనే వేసాను కూర్చోమని, కొంచెం పెద్ద అయ్యాడు కదా. వాళ్ళ అక్క పాదాలు కిందకి తగలకూడదంట, స్టూలు వేసి ఆ స్టూల్ మీద పాదాలు పెట్టి వాళ్ళ అక్కకు పారాన్ని పెట్టాడు. ఇప్పుడు కూడా అక్కకు నేను పెడతానని ఇదిగో పెడుతున్నాడు. ఆషాఢ మాసం గోరింటాకు. ఇటు చూడండి ఒకసారి,
హలో,
అబ్బాయిని పెట్టిని.
సరి చేస్తున్నా, కింద పడితే ఇక్కడ ఏం కాదులే, అయిపోయింది.
నేను తర్వాత
భలే పెట్టావు. కాళ్ళు చూపి అమ్మ.
కాదు,
ఇలా పెట్టుకుంటానులే. ఇది అది ఎక్కడ పెడుతున్నావు? సరిపోద్దా?
కొంచెం కొంచెం నాన్న, కొంచెం కొంచెం పెట్టు. మిక్సీలో వేయటం వల్ల కొంచెం అంత గట్టిగా రాలేదు నాకు, వెయిట్ స్టక్ అయిపోతుంది. లేకపోతే రోట్లో వచ్చినట్టు మిక్సీలో కొంచెం లైట్గా కుదురు. మా అబ్బాయి ఒక డౌట్ అడిగాడండి. మా అమ్మాయికి భయం అనమాట. అది గోరింటాకు ఎందుకన్నా ఇందాక నన్ను అడిగింది గోరింటాకు
గోరింటాకు
ఇందాక నన్ను అడిగావు కదా పెట్టకపోయే ముందు ఒక క్వశ్చన్ వేసాడు, చాలా ఇంపార్టెంట్. గోరింటాకు ఎందుకని అమ్మానో ఏదో అడిగావుగా.
నీ నిక్కర్ మీద పడింది. కాలు సరిపోద్దా?
ఎందుకనమ్మా ఏందో అడిగావు కదా నాన్న,
ఇటు సైడ్ వంగిపోతుంది అది సరిచేవా?
పెట్టుకోవాలనా అంటారని ఏంది అడిగావు? ఒరే నాకు గుర్తు అలా మైండ్లో మెదులుతుంది, బయటికి రావట్లేదురా. క్వశ్చన్ వేసావు కదరా, పెట్టుకోవాలని ఎందుకంటారనా?
ఈ ఆడవాళ్ళకి గోరింటాకు పెట్టడమే ఒక పెద్ద టాస్క్ అమ్మా. సారీ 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 sorry, ఎడిటింగ్లో కట్ చేద్దాం.
కాదులే, కాదు ఫ్రెండ్స్, కొంచెం వాటర్ ఎక్కువ ఇలా వస్తున్నాయని పాపం అతనికి. చిన్నప్పుడు బాగా చక్కగా పెట్టాడు కదా, ఇప్పుడు ఇలా అవుతుంది. వాళ్ళకే ఎక్కువ అవుతుందేమో, కాలిపోతుందేమో అంట.
అదేమన్నా కేక్ అనుకున్నావా?
కన్నయ్య
ఇప్పుడు ఒక చిన్న గేమ్
కన్నయ్య ఇందాక నన్ను క్వశ్చన్ అడిగా చెప్పు కన్నయ్య వీడియోలో.
అదంతా కాలే కానీ ఫ్రెండ్స్, మీ అక్కలకి మీ చెల్లెలకి మీ ఇంట్లో ఆడవాళ్ళు మీకు సిబ్లింగ్స్గా ఉంటే ఈ ఆషాఢ మాసంలో వాళ్ళు పెట్టుకుంటారు కదా, వాళ్ళని ఇంకా ఇంకా వాళ్ళతో ఒక మంచి గేమ్ ఆడుకోవాలి.
ఆగు
బొమ్మ చేతిలో ఉన్నట్టే గాయస్. ఇంకా ఇంత మంచి ఛాన్స్ ఎవరికన్నా వచ్చిందా?
అంటే వీడు
మనకు వస్తుంది ఈ జన్మకు, మనకు వస్తుంది.
తను చూడండి ఫ్రెండ్స్, కొంచెం పెద్ద అయ్యాడు కదా, ఇప్పుడు పెట్టేటప్పుడు వాళ్ళ అక్క కదలకూడదు అన్నారని వాళ్ళ అక్కని ఆట పట్టిస్తాడంట.
సరే కానీ కేక్ తిను.
కన్నయ్య అవతలకి రా.
ఇంత మంచి ఛాన్స్ ఎవరికి వచ్చింది గాయస్? మనకు వచ్చింది. So revenge time.
Revenge ఎలా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్? మా అమ్మాయి మిథిలేష్ మంచినీళ్ళు తీసుకురా, మిథిలేష్ టీవీ ఆన్ చెయ్యి, మిథిలేష్ తినడానికి ఏమైనా తీసుకొని రా, మిథిలేష్ వాటర్ అని అడుగుతూ ఉంటుంది. ఈయన తెచ్చిస్తూ ఉంటాడు. అది రివెంజ్. అదే
రే ఏమిటా,
పాపం తను కదలకూడదు కదమ్మా అంటే ఈయన సప్లై అన్నీ చేస్తూ ఉంటారు.
నాకు ఫస్ట్ టైం గోరింటాకు పెట్టుకున్నా.
తప్పు, మగపిల్లలు పెట్టుకోకూడదు.
మరి మా క్లాస్లో అందరు పెట్టుకోనే ఉన్నారు.
వాళ్ళ చిన్నపిల్లలని పెట్టుంటారులే వాళ్ళ పేరెంట్స్, కానీ నువ్వు అందులో పెట్టేసేయ్.
ఏ చెయ్యి ఎలా పెడతారు?
చెయ్యి కడుక్కోపో, చెయ్యి కడుక్కో.
ఆగమ్మా, 2 మినిట్స్ ఆగమ్మా,
ఏ మగ పిల్లలు అసలు పెట్టుకోకూడదు. వెళ్ళిపో వెళ్ళిపో. రెండు సందర్భాల్లో పెడతారు, అది తర్వాత చెప్తా ఎందుకని నువ్వు పెట్టు.
కారిపోతుంది. సో గైస్,
నెక్స్ట్ అంతా నేను పెట్టాలి ఫ్రెండ్స్ గోరింటాకు.
నేను చెప్పే ఒకే ఒక మాట, ఇంత మంచి ఛాన్స్ ఎవరికి రాదు, కానీ మనకు ఈ జన్మకు మనకు వచ్చింది. రివెంజ్ తీర్చుకోవాలి, రివెంజ్ తీర్చుకోవాలి. తర్వాత
నువ్వు హ్యాండ్ వాష్ చేయాలి, వెళ్ళరా.
నీకు.
ఓయ్ నువ్వు వెళ్ళరా.